చిన్నప్పుడు మనం ఆటలు ఆడుకునేవాళ్ళం. కత్తిపోయి డాలు వచ్చే డామ్ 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 అని. సరిగ్గా అదే గుర్తొస్తుంది నాకు. కత్తిపోయి డాలు వచ్చే డామ్ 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 అన్నట్టే ఇవాళ బతుకమ్మ చీరలు పోయి ఇందిరమ్మ చీరలు ఇందిరమ్మ చీరలు వచ్చే డామ్ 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 అని ప్రతిపక్షాలు పార్టీలు పాటలు పాడుకుంటున్నాయి. ఎందుకంటే కేసీఆర్ గారు గతంలో ఇది రంజాన్ తోఫా అని, అట్లానే బతుకమ్మ చీరలని, అట్లాగే క్రిస్మస్ తోఫా అని చెప్పి, క్రిస్మస్ గిఫ్ట్ అని చెప్పి, ఇట్లా ఇంగ్లీష్లో ఓ పేరు, తెలుగులో ఓ పేరు, హిందీలో ఓ పేరు, ఉర్దూలో ఓ పేరు పెట్టేసి మొత్తం మీద మూడు మతాల వారికి సమాన న్యాయం చేస్తామని చీరలు పంచే కార్యక్రమం మొదలుపెట్టాడు. బతుకమ్మ చీరలు తీసుకున్న వాళ్ళు చాలామంది ఇవేం చీరలు పాడుగాను, మాకు ఈ చీరలు అంటగట్టిండో, సిల్క్ చీరలు అవి కాటన్ కానే కాదు పొమ్మని వాటిని ఎందుకు పనికి రావని చెప్పి మూటగా పేర్చి కా తగలబెట్టిన సందర్భాలు ఉన్నాయి. చీరలు తీసుకున్న వాళ్ళు ప్రతిపక్షాల మహిళ పడి అసలు ఆ చీరలు పంపించడమే కరెక్ట్ కాదంటున్నాను నేను. ఉచిత బస్సులు, చీరలు ఎవరు పంచమన్నారు, ఎవరు అడుగుతున్నారు? ఇచ్చారు. ఇచ్చిన దాన్ని కూడా వెనకట సామెత ఒకటి ఉంది, అంటే పాపమని పాత బట్ట ఇస్తే, పాపమని పాత బట్ట ఇస్తే, దానం ఇస్తే గోడచాటుకు పోయి మూరేసుకున్నట్టు, ఎన్ని మూరలు ఉందని చూసిండట ఆ బట్ట. అట్లా ఉంది పరిస్థితి. పాత బట్ట ఇవ్వడమే గొప్ప, ఇచ్చేసిండు అయిపోయింది. దాన్ని తీసుకోవాలి, ఇష్టమంటే కట్టుకోవాలి, లేకపోతే ఊరుకోవాలి. కానీ ఆనాడు కేసీఆర్ని బదనాం చేయడానికి ఇప్పటి ప్రతిపక్షాలు, ఆనాడు ఇప్పటి అధికార పక్షం, అప్పటి ప్రతిపక్షం ఇందిరా కాంగ్రెస్ ఏం చేసింది ఆనాడు? ఆ చీరలన్నీ మూటగా పెంచి కాలబెట్టిండ్రు, ఈ పనికి రావని చెప్పి. చీరలు కాలబెట్టడం ఓ రకంగా అరిష్టం, తప్పు అంటున్నాను. అట్లానే కొందరు ఏం చేశారు, ఈ దిక్కుమాల చీరలు మేము కట్టుకుంటామా, మంచి చీరలు కట్టుకుంటున్నాం అంటే ఆర్థిక స్థితి పెరిగిన తర్వాత మీరు ఇచ్చే గిఫ్ట్ పనికిరానిదైతే తృణీకరిస్తారు, తీసేస్తారు. అను ఇప్పుడు ఆకలికి అన్నము వేదనకు ఔషధం అన్నారు. మీరు ఆకలిగానే అన్నం పెడితే కౌరు మట్టి పెట్టమంటారు, వేదనకు కాకుండా ఔషధం పెడితే అది పనికి రాకుండా వికటిస్తుంది. ఉదాహరణకు మీకు నొప్పి లేకుండా జీడిని కాల్చి పెట్టండి ఎక్కడైనా ఉండవుతుంది. నొప్పిని దగ్గర జీడిని కాల్చి పెడితే నొప్పి గుంజుతుంది. జీడి ఒక ఉదాహరణ, మా నాటు వైద్యమే కావచ్చు. జీడి కాల్చి నొప్పి ఎక్కడ ఉంటుందో అక్కడ పెడితే అప్పుడు ఆ నొప్పి తగ్గు తగ్గుతుంది. అదే నొప్పి లేని దగ్గర జీడి పెడితే పుండు అవుతుంది. అది అట్లా ఇప్పుడు వీళ్ళు అవసరం లేని కాడ అనుచిత ఉచితాలు ఇచ్చి భంగపడుతున్నారు. ఆనాడు కేసీఆర్, ఇవాళ రేవంత్ రెడ్డి కూడా భంగపడతారు తప్పనిసరి అంటున్నాడు. ఎందుకంటే ఆనాడు మంచి చేనేత చీరలు ఇస్తామని చెప్పి మంచో చెడ్డో ఆనాడు బతుకమ్మ పండుగ కానీ క్రిస్మస్ కానీ టెన్షన్గా కరువు కాలంలో, కష్టకాలంలో, కరోనా కాలంలో కూడా ఇచ్చారు. అసలు ఆ చీరల పంపిణీ వద్దంటున్నాను నేను, కానీ ఇచ్చారు ఆనాడైనా. ఇచ్చిన తర్వాత దాన్ని మూరేసుకున్న వాళ్ళు ఉన్నారు, దానితో ఊరేసుకున్న వాళ్ళు ఉన్నారు, దాన్ని తగలబెట్టిన వాళ్ళు ఉన్నారు. చివరికి కొందరు మాకు మా మొక్కజొన్న పెరళ్లలో పత్తి పంట చుట్టూ కూడా పత్తి చేలల్లో మాకు దిష్టి బొమ్మలకు కట్టుకున్నామని, చుట్టూ పక్షులు రాకుండా అవి లేకుండా మనకు జొన్న చేలల వాటిలో పక్షులు రాకుండా బెదురు కోసం కట్టామని చూసాం. అంటే మీరు ఇచ్చిన చీరలను వాళ్ళు ఎట్లా దుర్వినియోగం చేసి చూసాము. కట్టుకునే చీరలు అయితే నిజంగా పేదలకు వస్తే ఆ సమస్య ఉండదు. నిజంగా అర్హులైన పేదలకి లబ్ధిదారులకు అందితే అటువంటి పనులు చేయరు కూడా. వాళ్ళ పొలాలు లేవు. అంటే మీరు పొలాలు ఉన్న వాళ్ళకి చీరలు ఇచ్చిండ్రు, ఏమైంది? చీరలు తీసుకుపోయి పొలాల చుట్టూ కట్టుకున్నారు కదా. పొలాలు ఉన్న వాళ్ళకి ఒక ఎకరం ఉన్నా ఇవ్వనంటే అస్సలు ఏమీ లేనివాడు పేదలకు ఇస్తే వాడు అపురూపంగా కట్టుకునేవాడు. అందుకనే దానానికి కూడా అర్హత ఉండాలి. దానం లేక దానం చేసేటప్పుడు కూడా అర్హత లేకుండా దానం చేస్తే ఇట్లాంటి పనులు జరుగుతాయి. కేసీఆర్ గారు మా ఉన్న తొమ్మిదేళ్ళు ఆయన ఇదే ఇందిరమ్మ చీర, మన మన బతుకమ్మ చీరలు, షాదీ మన మన ఏమంటారు దాన్ని రంజాన్ తోఫా, క్రిస్మస్ గిఫ్ట్ ఇచ్చి భంగపడ్డారు చూశాం. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు దాని పేరు మార్చి ఇందిరమ్మ చీరలు అన్నారు. ఇందిరమ్మ చీరలు రెండు విడతలు చేస్తున్నారు. అంటే వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఎగబెట్టారని రెండేళ్ళ నుంచి వెయ్యలే కదా. రెండు బతుకమ్మ పండుగలు పోయినాయి, రెండు బతుకమ్మ పండుగలు చీరలు పోయినాయి, చీరలు పోయినాయి అంటున్నారు. కానీ ఇప్పుడు ఒక పథకం ప్రకారమే ఇందిరమ్మ చీరలు అనేది ముందుకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రేపు పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ డిసెంబర్ నెలలో పంచాయతీ ఎన్నికలు పెడతారు కనుక గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు ఇది పెద్దగా ప్రభావం చూపించేది. కనుక రేవంత్ రెడ్డి గారు ప్రతి స్టెప్ కూడా కేసీఆర్ గారి కంటే తెలివిగా వేస్తున్నారు. కేసీఆరే తోపు తోపు అంటే అంతకన్నా పెద్ద తోపుగా ఈయన తయారైంది మోసాలు చేయడంలో. ఆయన మోసం చేస్తే ఈయన అంతకంటే మోసాలు చేస్తున్నాడు. కనుక అట్లా చూసుకుంటే ఇవాళ ఏం చేస్తున్నాడంటే రైతు బంధు ఎప్పుడు వేస్తారు? ఎన్నికలు అన్నప్పుడు వేస్తారు. ఇప్పుడు రెండుసార్లు మోసపోయా కుమార్ అన్నట్టు రెండుసార్లు కూడా పంచాయతీ ఎన్నికలు ఇవి వస్తాయి అనుకున్నప్పుడు రైతు బంధు పడ్డాయి. ఎన్నికలు లేవనుకున్నప్పుడు బంధు లేదు, రైతే బంధు అయిపోయింది. కనుక ఇప్పుడు ఏంటంటే మహిళలు ఓట్లు వేయాలి కనుక పంచాయతీ ఎన్నికల్లో పంచాయతీ ఎన్నికలు షెడ్యూల్ కూడా వచ్చే నెలలో వచ్చే అవకాశం ఉంది కనుక ఈ నెలాఖరులో లేకుంటే వచ్చే నెల మొదటి వారం రెండో వారం వచ్చే అవకాశం ఉంది కనుక దానికి అనుగుణంగానే ఇప్పుడు ఇందిరమ్మ జయంతి, ఇందిరాగాంధీ జయంతి ఇవాళ పంతొమ్మిది నవంబర్ ఇవాటి నుంచి హైదరాబాద్లో మొదలుపెట్టారు డిసెంబర్ తొమ్మిది దాకా. అంటే డిసెంబర్ తొమ్మిది ఎందుకు అంటే ఆనాడు సోనియా గాంధీ గారి జయంతి. ఈ మొత్తం అంతా కాంగ్రెస్ వస్తే ఇందిరాగాంధీ గాంధీ కుటుంబం స్తుతే స్తోత్రమే జరుగుతుంది. ఎందుకంటే ఏ ఏ పథకానికైనా వాళ్ళ పేర్లు పెడతారు, ఏ పథకానికైనా వాళ్ళ పేర్లే ఖరారు చేస్తారు, చూస్తున్నాం మనం. అయితే ఇందిరాగాంధీ లేకుంటే రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ బతుకున్నది కనుక ఆమె పేరు పెడతలేరు, అంతకన్నా ఇంకేం లేదు. రేవంత్ రెడ్డి పేరు మీద కూడా పెట్టుకుంటారు. నా ఉద్దేశం ఏంటంటే ఇందిరాగాంధీ కుటుంబం, గాంధీ నెహ్రూ కుటుంబం, గాంధీ కుటుంబం ఈ పేర్లు పెట్టుకొని పబ్బం గడుపుకుంటున్నారు, చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటున్నారు కనుక వాళ్ళు తప్పు కాదు, వాళ్ళ మొదటి నుంచి అదే పని చేస్తున్నారు. ఏ ఏ పథకాన్ని విమానాశ్రయం నుంచి మొదలు పెడితే ఊళ్ళో దొడ్డి పాయఖానం కూడా అదే పేరు పెడతారు, సమస్య లేదు. ఇందిరమ్మ ఇల్లు అని ఎట్లా అంటారు, ఇందిరమ్మ పాయఖాన పెట్టినా తప్పు లేదు, వాళ్ళు పెట్టుకుంటారు కూడా, నష్టమేం లేదు. అట్లా చూసుకుంటే పోతే ఏమైందంటే ఇప్పుడు చీరలు పంచే కార్యక్రమం మళ్ళీ మొదలు పెట్టారు కదా. ఇది కేవలం పంచాయతీ ఎన్నికల కోసమే నేను అంటున్నాను. నెంబర్ వన్, పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి కనుక చీరలు ఇవ్వాలి. ఈ చీరలు కూడా గ్రామీణ ప్రాంతాల వరకు మొదలిస్తున్నారు. ఎందుకు? పట్టణ ప్రాంతాల్లో ఎన్నికలు లేవు ఇప్పుడు, ఎట్లాగో మార్చి తర్వాతనే అయితే మున్సిపాలిటీలకు. కనుక అప్పుడు ఏం చేస్తారట అంటే మార్చి ఒకటి తర్వాత అప్పుడు అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి, నిన్న ఇవాళ కాదు, ఒక నాలుగు నెలల తర్వాత, ఇప్పటి నుంచి నాలుగున్నర నాలుగున్నర నెలల తర్వాత మార్చి ఒకటికి బడ్జెట్, కొత్త బడ్జెట్ ఏం రాదు. కానీ పంచాయతీ మన మున్సిపాలిటీ ఎన్నికలు వస్తాయి అప్పటికి. కనుక మున్సిపల్ ఎన్నికలకు ముందు మార్చి ఒకటి నుంచి మార్చి ఎనిమిది మనకు ఒక ఆస్పీషియస్ డే పెట్టుకున్నారు. అప్పుడు మార్చి ఒకటి నుంచి ఎనిమిది నాడేమో మహిళా దినోత్సవం, మార్చి ఎనిమిది నాడు. ఆ ఎనిమిది రోజులలో మున్సిపాలిటీలో చీరలు పంచుతారట. ఇది వాళ్ళ ప్లాన్. అంటే వాళ్ళు ఎంత చీప్ ట్రిక్స్ వచ్చినాయంటే ఎన్నికలు వస్తే అరచేతిలో స్వర్గం చూపించడం, ఓడమల్లయ్య అంటే నది దాటేదాకా ఓడమల్లయ్య, నది దాటినాక బోడి మల్లయ్య అనే పరిస్థితి. అన్ని పార్టీలు ఎవరు ఎవరు తక్కువ తినలే, కొంచెం ఎక్కువ తక్కువ అంతే తప్ప ఇంకోటి ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చీరల పంపిణీలో రెండు విడతలు పంచుతా అంటున్నది. దీని మీద మళ్ళీ విమర్శలు ప్రతి విమర్శలు వస్తూనే ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ మొత్తం మీద ఆపద మంద పథకాలు, ఆపద మొక్కులు పనిచేస్తాయా లేవంటే మనం చూసినాం జూబ్లీ హిల్స్లో ఏం జరిగిందో చూసినాం. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక గెలవడం వల్ల ఆత్మవిశ్వాసం పెరిగిన కాంగ్రెస్ పార్టీ ఏమన్నా కానీ నలభై మూడు రెండు పర్సెంట్ రిజర్వేషన్ గంగల దొక్కేసి తుంగల దొక్కేసి ఇప్పుడు కేవలం ఇరవై మూడు పర్సెంట్ రిజర్వేషన్లు అఫీషియల్గా పార్టీ రిజర్వేషన్లతో మేము ముందుకు పోతామంటున్నారు. పంచాయతీ ఎన్నికల్లో పార్టీ రిజర్వేషన్లు లేవు కనుక సమస్య లేదు. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద గ్రామీణ ప్రాంత ఓటర్ల మనోభావాలు తెలుసుకోవడానికి ఇవాళ ఇది చేస్తున్నారు. మొత్తం మూడు కోట్ల ఓటర్లలో సగం మంది ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో, లక్ష అరవై ఏడు వేల మంది, సగం కంటే ఎక్కువ గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. వాళ్ళందరి ఓటు కోసం ఇవాళ ఈ జిమ్మిక్కు చేస్తున్నాను అనుకుంటున్నాను. ఏదైనా సరే తీసుకుందాం, చచ్చిన దానికి వచ్చిందే కట్టమని తీసుకుందాం, వేసేదానికి వేద్దామని ప్రజలు డిసైడ్ అయిపోయారు. చూద్దాం ఏం జరుగుతుంది.